బాలయ్య గెలుపు కోసం ఎన్టీఆర్ ని రంగంలోకి దింపారట వసుంధరాదేవి. వసుంధరాదేవి గురించి మనకు తెలిసిందే. నందమూరి బాలకృష్ణ హిందూపురం నియోజకవర్గంలో గెలవాలని 100కి 100% ప్రయత్నిస్తోంది. తనకు వీలైనంత సాయం చేస్తోంది. భర్త తోడుగా నిలబడి ప్రచారం చేసింది. ఎన్నోసార్లు ఎన్నో కార్యక్రమాలకు చేయూతనందించింది. మరి అలాంటిది బాలయ్య కోసం ఈసారి ఎన్నికల్లో కొత్తగా ఏవైనా చేయాలనుకుంది. అందుకోసం బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించబోతోంది వసుంధర. అది ఎవరో కాదు, మన జూనియర్ ఎన్టీఆర్. ఎన్టీఆర్కి వసుంధరాదేవి అంటే ఎంతో అభిమానం, తన సొంత తల్లిలాగా. మరి అలాంటిది ఎన్టీఆర్ ఏమైనా అడిగితే మరి కాదంటారా? అందుకే నందమూరి బాలకృష్ణకి చెప్పడానికి కూడా ముందుకొచ్చినట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఒక్కసారిగా వైరల్ అవుతోంది. సో నందమూరి బాలకృష్ణ గెలిస్తే అది కుటుంబానికి ఎంతో గౌరవకారణం కదా. కాబట్టి మరి ఇప్పుడు నందమూరి బాలకృష్ణ ఎంతో అద్భుతమైనటువంటి విషయాన్ని చేయడంతో అందరూ దాన్ని ఎంతో సంతోషంగా యాక్సెప్ట్ చేసినట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా వైరల్గా మారుతోంది. ఏది ఏమైనా జూనియర్ ఎన్టీఆర్ లాంటి ఒక పవర్ఫుల్ హీరోని తెలుగుదేశం పార్టీ అధికారికంగా ఉపయోగించి మరి తన భర్తని రాజకీయంగా హిందూపురం నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేగా గెలవాలని కోరుకుంటూ మరి వసుంధరాదేవి అయితే ప్రచారానికి తీసుకొస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. సో జూనియర్ ఎన్టీఆర్ని రంగంలోకి దింపారట బాలయ్య భార్య వసుంధరాదేవి. వసుంధరాదేవి చెప్పినట్టు ఎన్టీఆర్ వచ్చి తన బాబాయ్కి తనకి మధ్య ఉన్నవి కేవలం మరి భౌతిక విభేదాలే కానీ మనకి అలాంటి గ్రజ్జలు గిరిజలు ఏమి ఉండవని, మా దగ్గర ఏమి లేకపోయినా అనుబంధాలకు మాత్రం తక్కువ లేదు అనేటువంటి రేంజ్లో మరి వసుంధరాదేవి అయితే ఇప్పుడు బాలకృష్ణ కోసం ఎన్టీఆర్ని రాజకీయాల్లోకి తీసుకొచ్చారట.